Hi hello, welcome back to my channel SOUNDARYA VLOGS. నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం కూడా పోసేసుకోవాలి. ముక్కలు మునిగేటట్టుగా చింతపండు పులుసు కూడా పోసేసుకుంటే దాంట్లో కారము పులుసులో ఉప్పు కారం ఎక్కువే పట్టుద్ది అనమాట. నేనేమో 3 టేబుల్ స్పూన్ల కారం వేసాను. మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు చూసుకొని ఉప్పు కారం రెండు వేసేసుకోవాలి. బాగా గెంటి పెట్టకండి. అలాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, బాగా ఆయిల్ పైకి వచ్చి బాగా ఉడుకుతుంది కదా. దాంట్లోకి మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. చిన్న వంకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. వేసుకొని మూత పెట్టుకున్నామంటే ఆ వంకాయ ముక్కలు బాగా ఉడికిపోతాయి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెద్దగా కష్టం అనుకుంటారు, చేపల పులుసు కష్టం అనుకుంటారు. ఏం కష్టం ఏం లేదండి, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్ నేను చూపించిన విధంగా మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆ స్మెల్ బట్టే మనము చేపల పులుసు టేస్ట్ చెప్పచ్చు అనమాట, అంత బాగుంటుంది. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.